ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు తెలియజేస్తాం. నేటి ధ్యానాంశము భయం. ఈరోజు మన చుట్టూ ఎంతో భయం కనిపిస్తుంది. ఆరోగ్య భయం, భవిష్యత్తు భయం, ఉద్యోగ భయం, ఒంటరితనం భయం. కానీ దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెబుతోంది, భయపడకుము, నేను నీతో ఉన్నాను అని. ఈరోజు మనం భయాన్ని జయించే దేవుని వాగ్దానాల గురించి తెలుసుకుందాం. భయం ఎలా పనిచేస్తుంది? భయం మన విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది. అపవాది మనం భయపడే విషయాల ద్వారా మన దృష్టిని దేవుని వైపు నుండి మరలుస్తాడు. ఉదాహరణకు పేతురు నీటి మీద నడుస్తున్నప్పుడు గాలిని చూసి భయపడి మునిగిపోయాడు. మనం కూడా శరత్కాల పరిస్థితులను చూసి భయపడితే మన విశ్వాసం సడలిపోతుంది. దేవుని ఆత్మ భయాన్ని జయిస్తుంది. రెండు తిమోతి ఒకటి ఏడులో ఈ విధంగా తెలియజేయబడింది, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చెను, కానీ పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదు. దేవుని ఆత్మ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఒకటి యోహాను నాలుగు పద్దెనిమిదిలో ఈ విధంగా తెలియజేయబడింది, ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయంను వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడినవాడు కాదు. సద్బుద్ధి ద్వారా మన ఆలోచనలపై నియంత్రణ పొందగలం. గిద్యోను కథ న్యాయాధిపతులు ఏడవ అధ్యాయం. గిద్యోను మొదట భయంతో ఉండేవాడు. తన కుటుంబం చిన్నదని, తనేమీ చేయలేని వాడని అనుకునేవాడు. కానీ దేవుడు అతన్ని చూసి ఇలా అన్నాడు, ధైర్యవంతుడా, యెహోవా నీతో ఉన్నాడు. గిద్యోను ముప్పై రెండు వేల మందితో కాకుండా కేవలం మూడు వందల మందితో మిద్యానీయులపై విజయం సాధించాడు. ఇది భయాన్ని అధిగమించిన వారి గెలుపు. నీ సామర్థ్యాన్ని చూసి కాదు, కానీ నీ విధేయతను చూసి దేవుడు నిన్ను ఉపయోగిస్తాడు. యెషయా నలభై మూడు రెండులో ఈ విధంగా తెలియజేస్తుంది, నీవు జలంలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. నీ జీవితంలో మంటలున్నా దేవుడు నీకు రక్షణగా ఉన్నాడు, నువ్వు కాల్చబడవు. నీరు నీతో ఉంది అంటే శ్రమ ఉంది, కానీ ఆ నీరు ముంచదు అని అంటే నీకు రక్షణ ఉంది అని అర్థం. కీర్తనల రచయిత యొక్క ధైర్యాన్ని చూద్దాం. కీర్తన ఇరవై మూడు నాలుగో వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించు. ఇది దావీదు యొక్క గొప్ప విశ్వాసం. భయం ఉన్నప్పుడు దేవుని ఉనికి గొప్ప శాంతినిస్తుంది. దేవుని దుడ్డుకర్ర దండము భద్రత కలిగిస్తాయి. నా కాపరి యెహోవా, నాకు ఏ కొరత లేదు అన్న విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఈ రోజు నీవు భయంతో నివసిస్తున్నావా? భయం నీ జీవితాన్ని పాలించనివ్వకు. దేవుడు నీతో ఉన్నాడు. ఆయన వాగ్దానాలు నిన్ను నిలబెడతాయి. భయాన్ని జయించాలంటే ప్రార్థనే మార్గం. ప్రార్థనలో మనం దేవునికి సమీపమవుతాము. భయము మన నుండి దూరం అవుతుంది. నీ శక్తితో కాదు, కానీ దేవుని శక్తితో ముందుకు సాగు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాలో భయాన్ని తొలగించి నీ శక్తిని నింపుము. నా మనస్సు మీద నీ శాంతిని కలుగజేయుము. నీ వాక్యంతో నా హృదయాన్ని నింపుము.
నీ ధైర్యంతో నన్ను నడిపించు. యేసు ప్రభువు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.